గత వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం వలన రాష్ట్రం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలైందని అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ అప్పును దాటుకుని అభివృద్ధి సంక్షేమం వైపు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. గురువారం వరికుంటపాడు మండల కేంద్రంలోని ఆంధ్రావారిపల్లిలోని ఆంధ్ర నాగరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తో కలిసి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అమలు పరుస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
కొద్దిగా పెట్టాలి. పరిపాలన బాగుందా? చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ చేశాడా?
మీరు ఎక్కడ దూకమంటే అక్కడ దూకుతాం. మాకు కావాల్సిన సహాయం మీరు చేయండి.
ఉందా బాబు? వందన మంది పిల్లలకి చదువుకునే పిల్లలు ఉన్నారా మీకు ఇంట్లో? ఎంత ఇచ్చారు? ఎంతమంది పిల్లలు? ఇద్దరికి డబ్బులు వచ్చాయా? ఇద్దరు చదువుకుంటున్నారా? 26,000 రూపాయలు, 4,000 రూపాయలు స్కూల్కి పంపించారు. సరే, రేషన్ కార్డుకి బియ్యం వస్తుందా? మీకు గ్యాస్ స్టవ్ ఉందా? గ్యాస్ స్టవ్ కట్టెలు పోయా ఉందా నాయన? సిలిండర్ తెచ్చుకున్నారా ఎప్పుడన్నా? అంటే గ్యాస్ అసలు స్టవ్ లేదా? రికార్డు కాలేదా? ఏం చెప్పారు రేషన్ కార్డు ఉన్నప్పుడు? ప్రభుత్వం వచ్చి తొలి సంవత్సరం పూర్తవుతుంది. ఎన్నికలకు ముందు ఇదే రకమైన పాంప్లెట్ ఇచ్చి సూపర్ 6 ఇస్తాం మేము గెలిస్తే, మీరందరూ సహాయం. పెన్షన్ వస్తుందమ్మా ఇంట్లో ఎవరికైనా వస్తుందా? 4,000 రూపాయలు తెచ్చిస్తున్నారా ఇంటికి? నీకు రేషన్ కార్డు ఉందా? బియ్యం నీకు ఇంటికి తెచ్చిస్తున్నారా లేకుంటే మీరు తెచ్చుకుంటారా? పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా? 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఇంట్లో? Gas stove okay. ఎవరు రికార్డ్ చేస్తున్నారు? రికార్డ్ చేసే వాళ్ళు ఎవరున్నారు నాయన రికార్డ్ చేసేవాళ్ళు ఇక్కడ?
సార్ ఉన్నా రాజు ఓకేనా? ఒకటి తీసి ఇంకోటి. Okay sir, thank
పరిపాలన మీరు పార్టీ వాళ్ళు కానీ మీకు చెప్పాలి కదా, మీరు 10 మందికి చెప్పాలి. అందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తున్నాం. అట్లాగే అన్నదాత సుఖీభవ, భూములు ఉన్న వాళ్ళకి రేపు డబ్బు. భూమి ఉందా మీకు?
భూమి ఉందా? భూమి లేదు. భూమి ఉంటే వాళ్ళకు కూడా అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకి 20,000 ఇస్తాం మనము. అది కూడా ఇప్పుడు ఇస్తున్నాం, మొదలు పెట్టాము. తర్వాత మహిళలకి ఈ నెల 15వ తేదీ నుంచి మన జిల్లాలో మీరు ఆర్టీసీ బస్సులో ఎక్కడికి పోవాలన్నా కూడా ఉచిత ప్రయాణమే ఉంటుంది. ఈ జిల్లా పరిధిలో మీకు ఎక్కడికైనా పోవచ్చు. సరేనా? మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? రేషన్ కార్డు సమస్య. సుపరిపాలనలో తొలి సంవత్సరం పూర్తయి, తొలి అడుగు పూర్తయిన తర్వాత ఇవాళ మళ్ళీ రెండవ సంవత్సరానికి పోతున్నాం. సుపరిపాలన ఎలా ఉంది? మేము వచ్చిన ఈ సంవత్సరంలో ఈ 364 రోజుల్లో మేమేమైనా ప్రజలకి చేరువయ్యామా, ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేశామా లేదా అనేటువంటి దాన్ని పరిశీలించుకోవడానికి, పరీక్షించుకోవడానికి, సామాన్య ప్రజల యొక్క మనోగతాన్ని తెలుసుకొని రేపు రాబోయే సంవత్సరంలో మెరుగైన సేవలు ఈ ప్రభుత్వం నుంచి అందించాలనే ఉద్దేశంతోనే సుపరిపాలన తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని బూత్ స్థాయి, కేఎస్ఎస్ స్థాయి, మా పార్టీలో కొన్ని విభాగాలు ఉన్నాయి. కుటుంబ సాధికారిక రథసారథులు ఉన్నారు, బూత్ కమిటీలు ఉన్నాయి, క్లస్టర్ కమిటీలు ఉన్నాయి, యూనిట్ కమిటీలు ఉన్నాయి. వీళ్ళందరికీ నంబర్లు ఇచ్చి ప్రతి ఇల్లు తిరగండి, వాళ్ళ అభిప్రాయం తీసుకోండి. మన రేషన్ కార్డులు అందినయా లేదా, సన్న బియ్యం ఇస్తున్నారా లేదా, అలాగే పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, ఇక మహిళలకి ఉచిత బస్సు 15వ తారీఖు నుంచి, ఇవన్నీ చెప్పండి, అందరినీ కలవండి అని చెప్పి ప్రతి బూత్ లో ఉన్నటువంటి నాయకత్వానికి అప్పచెప్పాం. మాతోటి జనసేనని కలుపుకున్నాం, బీజేపీని కలుపుకున్నాం. వీళ్ళందరూ కలిసి ప్రతి ఊర్లో తిరుగుతూ ఉన్నారు, సమాచారం సేకరిస్తున్నారు. ఇప్పటికే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 29-30 వేల ఇళ్లని పరిశీలించడం జరిగింది. ఇంకా ఈ వారం 10 రోజుల సమయం ఉంది. మిగిలినటువంటి 20-30 వేలను కూడా మా కార్యకర్తలు, మా నాయకులు సురేష్ గారి నాయకత్వంలో కలవడం జరుగుతుంది. ప్రజాభిప్రాయంతోనే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రేపటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆశీస్సులతో పరిపాలన కొనసాగుతుందని చెప్పి ఈ సంగతి చెప్పడానికే మేము చేసే ఈ ప్రయత్నం. అందుకనే ఇవాళ నేను కనిగిరి నియోజకవర్గంలో ఉదయం కార్యక్రమం ఉన్నా వెళ్లేటప్పుడు ఉదయగిరి నియోజకవర్గం నుంచి వెళ్తున్నాం కాబట్టి సురేష్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. నా నియోజకవర్గంలో కూడా రండి, మీరు తిరగండి, ఈ జిల్లా మంత్రిగా మీరు రండి అని అంటే నేను ఇక్కడికి రావడం, ఈరోజు మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి ఒక అవకాశం. రేపు మళ్ళీ వేరే దగ్గర, ఇలా ప్రతి ప్రాంతం తిరుగుతున్నాం. రాష్ట్రంలో ఉన్న 26 మంత్రులు దాదాపుగా 26 జిల్లాల్లో జిల్లాల్లో తిరగడమే కాదు, మేము అన్ని జిల్లాలకు వెళ్తాం. ఇవాళ కనిగిరి ప్రకాశం జిల్లా, మరొక రోజు ప్రొద్దుటూరు కడప జిల్లా, ఇప్పుడే ఇక్కడ కూర్చొని మాట్లాడాను పాణ్యం నంద్యాల జిల్లా, శ్రీకాకుళం, అనపర్తి, రేపు ఎర్రగొండపాలెం, మార్కాపూర్, ఇలాంటి నియోజకవర్గాలు జిల్లాలన్నీ తిరుగుతూ మంత్రులుగా మా పర్యవేక్షణ, మా శాసనసభ్యుల యొక్క సహకారం, మా పార్లమెంటరీ సభ్యుల యొక్క సహకారంతో మరింత సుపరిపాలన అందించే దిశగా కొత్త ప్రణాళికల్ని రూపొందించుకునే దానిలో ఇవాళ మేము చేసేటువంటి ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. ప్రజలు ఆశీర్వదిస్తున్నారు కూటమి నాయకత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని. కాబట్టి వాళ్ళ ఆశీస్సులు అందుకోవడానికే మేము అందరం రావడం జరిగిందని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీడియా యొక్క సహకారం కూడా ఈ సంవత్సర కాలం మాకు తోడుగా ఉంది. మీడియా అంతా ఎన్ని వర్గాలున్నా, ఎన్ని పార్టీలున్నా, ఎన్ని అభిప్రాయాలు మీకు మీ యాజమాన్యాలకున్నా మేము చేసే ప్రతి పనిని మీరు చూపిస్తున్నారు, ప్రజలకు వివరిస్తున్నారు. మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.